శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హేరంబమవలంబేహం యస్మిన్ పాతాళకేళిషు దంతేనోదస్యతి క్షోణీం విశ్రామ్యంతి ఫణీశ్వరాః. అమరీ కవరీ భార భ్రమరీ ముఖరీకృతం దూరీకరోతు దురితం గౌరీ చరణ పంకజం. ఇందీవరదళశ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీమద్ రామాయణంలో ప్రస్తుతం మనం నాలుగవ సర్గలో ప్రవేశిస్తున్నాం. ఇంతవరకు మూడు సర్గలలో ఉన్నటువంటి కథా సంవిధానాన్ని అవగాహన చేసుకున్నాం. ఇప్పుడు నాలుగవ సర్గ. ఇప్పుడు ఈ సర్గలో ప్రధానంగా కుశలవులు రామాయణ గానాన్ని నిర్వహించటం, ఇది ప్రధానాంశం. చూద్దాం. ప్రాప్త రాజ్యస్య రామస్య వాల్మీకిర్భగవాన్ ఋషి చకార చరితం కృత్స్నం విచిత్ర పదం ఆత్మవాన్. విచిత్రమైనటువంటి పదాలు, అలంకారాలు, శయ్య, పాకం, రీతులు, ధ్వని, ఇలాంటి కావ్య లక్షణాలన్నింటితో కూడినటువంటి విచిత్ర పదాలతో సంయుక్తమైనటువంటి రామాయణ మహాకావ్యాన్ని చకార కృత్స్నం చరితం. రామకథను అంతటినీ కూడా ఆయన రామాయణంగా రచించాడు. భగవాన్ ఋషి, ఆయన భగవంతుడు షడ్గుణైశ్వర్య సంపన్నుడు కాబట్టి రామాయణాన్ని చాలా చక్కగా, అత్యద్భుతంగా, ఉన్నతోన్నతంగా రచించాడు. ఆ రామాయణం యొక్క విశేషం ఏమిటి, ఎలా ఉంటుంది దాని స్వరూపం? చతుర్వింశత్ సహస్రాణి శ్లోకానాం ఉక్తవాన్ ఋషి. ఆ శ్లోకంలో, ఆ రామాయణంలో 24,000 శ్లోకాలు. తథా సర్గశతాన్ పంచ, 500 సర్గలు. షట్కాండాని, 6 కాండలతో. తథా ఉత్తరం, ఉత్తరకాండ కూడా వాల్మీకే రాశాడు అని రామాయణం చెప్తున్నది. సరే, కృత్వాపి తన్మహాప్రాజ్ఞ సభవిష్యం సహోత్తరం చింతయామాస కోన్వే తత్ప్రయుంజీయాదితి ప్రభు. ఆయన వాల్మీకి కోన్వే తత్ప్రయుంజీయాత్, ఈ రామాయణం అయితే 6 కాండల రామాయణం ఉత్తరకాండతో సహా నేను రాశాను, దీనిని ఎవరు ప్రయుంజీయాత్, ఎవరు దీనిని ప్రయోగిస్తారు, ఎవరు దీనిని ప్రాచుర్యంలోకి తీసుకొస్తారు, ఎవరు చెప్తారు, ఎవరు గానం చేస్తారు అని. తస్య చింతయమానస్య, ఈ విధంగా ఆయన ఆలోచిస్తుంటే మహర్షేర్భావితాత్మన, అగృహ్ణీతాం తతః పాదౌ మునివేషౌ కుశీలవౌ. అది రామాయణ విశేషం అంటే ఆయన దాని గురించి ఆలోచిస్తూ ఉండగా వెనక కూడా బ్రహ్మదేవుడు రావటం కూడా ఎలా జరిగింది? ఆయన తన యొక్క శ్లోకాన్ని ధ్యానిస్తూ ఉండగా బ్రహ్మదేవుడు వచ్చాడు. ఈయన సంభ్రమంతో తత్తరపాటుతో లేచి వెళ్ళి ఎదురు తీసుకొచ్చి కూర్చుంటున్నాడు. అంటే ఆయన ఆ ధ్యానంలో ఉండగా సంఘటనలన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ కూడా నేను రామాయణం రాశాను, దీన్ని ఎలా ప్రాచుర్యంలోకి తీసుకురావాలి అని ఆయన ఆలోచిస్తూ ఉండగా కుశీలవవు, కుశలవులిద్దరు లవకుశలు వాళ్ళిద్దరూ వచ్చి తతః పాదౌ అగృహ్ణీతాం, వాల్మీకి యొక్క పాదాలకి నమస్కరించారు, ఆశ్రయించారు. కుశీలవు, ఎవరు ఈ కుశీలవులు? ధర్మజ్ఞవు, వీళ్ళు ధర్మం తెలిసిన వాళ్ళు. రాజపుత్రవు, రాజపుత్రులు. యశస్వినవు, మంచి పేరు గల వాళ్ళు. భ్రాతరవు, పైగా ఇద్దరు అన్నదమ్ములు కవలలు. సర్వ సంపన్నవు, స్వర సంపన్నవు, చక్కటి కంఠస్వరం గలవాళ్ళు. దదర్శ ఆశ్రమవాసిన, వాళ్ళు ఎక్కడుంటారు? తన ఆశ్రమంలోనే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఆయన పాదాలని నమస్కారం చేయగా ఈయన కళ్ళు తెరిచి వాళ్ళని చూసి అంటే సతు మేధావినౌ దృష్ట్వా, ఆ వాల్మీకి ఆ మేధావులిద్దరిని చూసి వేదేషు పరినిష్ఠితో, వాళ్ళకి వేదాలన్నీ తనే నేర్పాడు. వేదోపబృంహణార్థాయ, ఇప్పుడు ఏ వేదాలైతే వాళ్ళు నేర్చుకున్నారో ఆ వేదాల్ని ఉపబృంహణం చేయటం, ఆ వేదార్థాన్ని విశ్లేషించి ఇది వేదార్థం ఈ రూపంలో ఉంది అని దాన్ని అధికం చేసి చూపించటాన్ని చూపించటం కోసం తావగ్రాహయత ప్రభు, వాళ్ళిద్దరినే ఈయన నిర్ణయించుకున్నాడు, స్వీకరించాడు. వాళ్ళు అని ఒక ఆలోచనకు వచ్చాడు. కావ్యం రామాయణం కృత్స్నం, ఇది ఈ కావ్యం కృత్స్నం రామాయణం సమస్తమైన కథ, సంపూర్ణ కథ. దీనికే సీతాయ ఆశ్చరితం రామాయణమనైనా పేరు పెట్టండి, లేదా సీతాయాశ్చరితమనైనా పేరు పెట్టండి, రెండు ఒకటే. సీతారాములు వేరు కాదు, ఒకటే. దీన్ని మీరు మీ ఇష్టం కొద్దీ, మీ అభిమానం కొద్దీ మీరు రాముని యొక్క ఉపాసకులైతే రామాయణం అనండి, శక్తి ఉపాసకులైతే అమ్మవారిని ఉపాసించే వాళ్ళైతే సీతాయాశ్చరితము అనండి, ఎలా అన్నా ఇబ్బంది లేదు. లేదు సాంఘిక ప్రయోజనాల్ని కోరి సంఘం సుభిక్షంగా ఉండాలి అంటే పౌలస్యవధం అనండి. పౌలస్యుణ్ణి వారు రావణాసురుణ్ణి వధించాడని అదే ఫలితం. సీత కథ అయినా రావణ వధైనా రాముని కథ అయినా ఒకటే. చకార చరితౌరత పాఠ్యే గేయే చ మధురం. ఇది పాఠ్యమైనా మనం పాఠంగా చెప్పుకుంటున్నా, మరి గేయే చ పాడినా మధురం ప్రమాణై స్త్రిభిరన్వదం.
అన్వితం, మంద్ర మధ్యమ తారస్థాయిలు అనే ప్రమాణాలతో ఆ మూడింటికి సరిపడ ఉంటుంది. ఎక్కడ ఏ శ్లోకం తీసుకుని మీరు గానం చేసినా ఆ మూడు ప్రమాణాలు ఉంటూనే ఉంటాయి. పైగా మూడు గతులు, తిస్రగతి, చతురస్రగతి, మిశ్రగతి అనే గతులతో కూడి ఉంటుంది. జాతిభి సప్తభిర్బద్ధం సరిగమ పదనిస అనే సప్తస్వరాలతో కూడి ఉన్నది రామాయణం. తంత్రీ లయ సమన్వితం. మీరు ఏ వాయిద్యాల సహకారం లేకుండానైనా గానం చేయండి, వాయిద్యాలతో కలిపి గానం చేయండి, ఆ వీణా తంత్రులకి అవి చేసేటటువంటి ఆ శబ్దానికి అనుగుణమైనటువంటి ఇవి శ్లోకాలు రెండూ కలిసి చక్కటి ఒక వీణ మీద దాన్ని అనుసంధించడం, పాడేవాడు పాడటం వీణ యొక్క సహాయంతో, ఈ రెండింటి యొక్క సమ్మేళనంతో అద్భుతమైనటువంటి సంగీతం ద్వారా రామాయణం ఆవిష్కరింపబడుతుంది. రసైహి, ఇందులో ఏమిటి కథ? రసైహి శృంగార కారుణ్య హాస్య వీర భయానకైహి. ఇందులో అన్ని రసాలు ఉన్నాయి. శృంగార రసం ఉంది. ఏది శృంగారం? సీతారాముల శృంగారం. ఆది దంపతులైనటువంటి జగజ్జనులు, లోకానికి తల్లిదండ్రులైనటువంటి సీతారాముల శృంగారం. దానికంటే శృంగారానికి ఉదాహరణ అంటే అమ్మవారు అయ్యవారి యొక్క శృంగారమే. ఇంకా మిగతాదంతా అది దీంట్లో గతార్థమే అవుతుంది. ఒక్కొక్కసారి గతార్థం కాకపోతే లోపభూయిష్టంగా ఉంటాయి. మిగతా మీరు ఏ శృంగారాన్ని తీసుకున్నా ఆ వాటిలో ఏదో ఒక లోపం ఉంటుంది. కానీ ఇది నిర్దిష్టమైంది, స్వచ్ఛమైంది, ప్రకృతి సమ్మతమైంది, వేద సమ్మితమైంది, వేదంలో ఉన్నటువంటి భావాలతో కూడినది. ఇన్ని మాటలు అక్కర్లేదు. ఇది సత్తు చిత్తుల సంయోగమే శృంగారము. శృంగార పరంగా చూస్తే సత్తు చిత్తుల సమ్మేళనం రెండు విడివిడిగా అనుకోవచ్చు. అందులో చిత్తు పుంస్వరూపం, సత్తు స్త్రీ స్వరూపం కింద భావన చేసుకోవచ్చు. రామాయణం అదే భావనను తీసుకొచ్చి లోకంలో ప్రవేశపెడుతోంది. రామాయణం వలననే దంపతులు అనే భావం లోకంలోకి వచ్చింది. దంపతుల మధ్య ఉండవలసిన దాంపత్యం శృంగారబద్ధంగా ఉండాలి. అది ఆ శాస్త్ర సమ్మతమైన, శాస్త్రం అంటే వేదమే, వేద సమ్మితమైన శృంగారంగా ఉండాలి తప్ప తద్భిన్నమైందిగా ఉండడానికి వీల్లేదు. కాబట్టి రామాయణంలో శృంగార రసం ఉన్నది. కారుణ్యం, ఈ కరుణ రసం ఎక్కడి నుంచి వచ్చిందండి, ఎందుకు వచ్చింది అండి అంటే, మనం ఆ శ్లోకం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం, బోయవాడు క్రౌంచ పక్షుల్ని కొట్టినప్పుడు అక్కడ కరుణ రసమే ఉద్బుద్ధమైంది. వాల్మీకి మహర్షి తమసా నది ఒడ్డున ఆయన విచచార ఆలోచిస్తూ ఉన్నాడు. అప్పుడు కాకతాళీయంగా అక్కడ చెట్లున్నాయి, బోయవాడున్నాడు. ఇది ప్రకృతి ధర్మం, ప్రకృతిలో ఉండవలసినవన్నీ ఉన్నాయి. ఒక మాట చెప్పుకోవచ్చు, తులసి చెట్లు ఉన్నాయి, గంజాయి మొక్కలు ఉన్నాయి. మరి ఎందుకండి అన్ని తులసి మొక్కలనే సృష్టించవచ్చు కదా, ఈ గంజాయి మొక్కలు, వృక్ష వృక్షాలు ఇవన్నీ ఎందుకు అంటే, అది మన యొక్క అవగాహనకి, మన పరిధికి అందని విషయం. మరి ఎవరు చెప్పగలరు? ఒక వేదమే చెప్తుంది, పరమాత్మ సృష్టే చెబుతుంది. ఆ సృష్టిలో ఇవన్నీ ఉండవలసిందే. దాన్ని సమన్వయం చేసుకోవటమే అది ఒక గొప్ప అదృష్టం. తమో గుణం, రజోగుణం, సత్వగుణం. అన్నింటికంటే అధమం తమో గుణం, అది ఆవరణ శక్తి. విక్షేప శక్తి రజోగుణం. ఈ రెండింటికంటే కాస్త మెరుగు సత్వగుణం. ఈ శుద్ధ సత్వం అయితే ఈ రెండింటిని తోసేస్తుంది. ఆ శుద్ధ సత్వమే సచ్చిత్ స్వరూపం. సచ్చిత్ స్వరూపంలోకి చేరుకున్న తర్వాత ఆ శుద్ధ సత్వం కూడా ఉండదు. ఉంటే అది ప్రజ్ఞానం కాదు, ఏదో విశేష జ్ఞానంలోకి వస్తుంది. కాబట్టి ఈ సచ్చిత్ స్వరూపం ఇది మనం రెండుగా భావిస్తున్నాం కాబట్టి అమ్మవారు అయ్యవారు అని, పార్వతీ పరమేశ్వరుడు అని ఈ విధంగా అది మనకు అనుభవంలోకి వస్తుంది. అదే చెప్తున్నాడు. కరుణరసం ఎక్కడ ప్రారంభమైంది? మన అజ్ఞానంతో కరుణరసం. మనం అజ్ఞానంలో పడ్డాం కాబట్టే మనని చూసి మనమే దుఃఖించాలి, విచారించాలి, బాధపడాలి, అయ్యో నేను ఈ స్థితికి వచ్చానే అని. ఏమిటది? నువ్వు అచ్యుతుడు అయ్యావు, అచ్యుతుడిగా ఉండవలసిన వాడివి ప్రచ్యుతుడు అయ్యావు, జారి ఇందులో పడ్డావు. ఈ శరీరంలో, ఈ సృష్టిలో, ఇందులో అన్నీ ఉన్నాయి, కష్టాలున్నాయి, సుఖాలున్నాయి, గంజాయి మొక్కలున్నాయి, తులసి దళాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నువ్వు ఏవి అక్కర్లేదో వాటిని పరిహరించుకుంటూ ఏది కావాలో దాన్ని స్వీకరించుకుంటూ ముందుకు వెళ్ళటమే వివేకజ్ఞుడి యొక్క లక్షణం, వైరాగ్యవంతుడి యొక్క లక్షణం, మోక్ష ఇచ్చ గలవాడి లక్షణం, జిజ్ఞాస గలవాని యొక్క లక్షణం. ఇందులో శృంగార, కారుణ్య, హాస్యరసం. హాస్యరసం అనేది మనిషికి జీవనాడి లాంటిది. నవ్వకపోతే, అప్పుడప్పుడైనా నవ్వు రాకపోతే మనిషికి ఆరోగ్యం సరిగ్గా ఉండదంటారు పెద్దలు. అటువంటి హాస్యరసం ఉంది. వీరరసం, రాముని పరాక్రమం వీరరసమే. భయానకై ఆ భయానక రసం ఉంది. రౌద్రాదిభిశ్చ కోపం ఉన్నది. ఇటువంటి ఈ నవరసాలతో కూడి ఉన్నటువంటి సంయుక్తం కావ్యమేతదగాయతాం, ఇది వాళ్ళు గానం చేశారు వాల్మీకి మహర్షి యొక్క ఆజ్ఞ చేత. తౌతు గాంధర్వ తత్వజ్ఞౌ, వాళ్ళిద్దరికీ గాంధర్వ రహస్య, గాంధర్వం అంటే సంగీతం, సంగీతం యొక్క తత్వం తెలుసు వాళ్ళకి. మూర్ఛనా స్థాన కోవిదౌ, వాళ్ళకి మంద్ర మధ్యమ తారస్థాయిలు ఎక్కడ మూర్ఛనలు ఉంటాయి, అవి సంగీత విశేషాలు, అవి వాటి యొక్క ఆ కిటుకులు రహస్యాలు వాళ్ళకి తెలుసును. భ్రాతరౌ స్వర సంపన్నౌ, సో వీటికి తోడు పాండిత్యం, పాండిత్యానికి తోడు చక్కని సుమధురమైన కర్ణపేయమైనటువంటి స్వర సంయోగం. అటు గంధర్వ వీటి ఈ రెండే కాదు, పాండిత్యము స్వరమే కాదు, ఆకారం ఆ శ్రీరామచంద్రుని సంతానమే కాబట్టి ఆ రాముడే మళ్ళీ ఈ ఇద్దరు రూపంలో దిగి వచ్చాడు. ఇదే భావన, రాముడే కుశలవుల రూపంలో వచ్చాడు. కుశలవుల్ని భావిస్తే మనం రాముణ్ణి భావించినట్లే. నిరంతరము రాముణ్ణి భావించుకుంటూ కూర్చోవడం అది ఉత్తమోత్తమైన పద్ధతి. కానీ సంసార జీవితం అనేది ఉండాలి కాబట్టి, సంసారంలో ఉంటున్నాం కాబట్టి సంసారంలో ఉంటూనే కథలో విహరించడం అనేది అది ఒక నేర్పు. కుశలవులు కూడా రామావతార సంపన్నులే, రాముని యొక్క ప్రతిరూపులే. గంధర్వ వివరూపిణౌ రూప లక్షణ సంపన్నౌ మధుర స్వర భాషిణౌ బింబాది ఓద్ధృతౌ బింబాత్ రామదేహాత్ తథాపరౌ. రాముడు బింబం అయితే వీళ్ళు ప్రతిబింబం. తథాపర అపరౌ రెండు, వీళ్ళు ఆ రాముడు ఆయన ఒకడు, వీళ్ళిద్దరూ ఆ రాముడే, అపర రాముడు వీళ్ళిద్దరు. తౌ రాజపుత్రౌ కార్స్నియేన ధర్మమాఖ్యానముత్తమం. ధర్మ్యం ఆఖ్యానం, ధర్మబద్ధంగా ముని చేత రచించబడిన ఈ కథని, ఉత్తమమైన కథని వాచో విధేయం కంఠస్థం చేశారు. తత్సర్వం కృత్వా వాచో విధేయం కృత్వా కావ్యం అనిందితౌ ఋషీణాంచ ద్విజాతీనాం సాధూనాంచ సమాగమే. అక్కడ ద్విజాతుల యొక్క తపస్సంపన్నులైన ఋషుల యొక్క, వీళ్ళు బ్రహ్మవేత్తల యొక్క, వీళ్ళందరి యొక్క సభలో యథోపదేశం, గురువు యొక్క ఉపదేశం ఎలా ఉందో దాన్ని తత్వజ్ఞౌ జగతు తౌ సమాహితౌ, శ్రద్ధతో, ఆసక్తితో, భక్తితో, శ్రీరాముని మీద ఉన్నటువంటి గౌరవంతో వాళ్ళు సంపూర్ణంగా తమని తాము ఆ కథాగానానికి అంకితం చేసుకుని జగతు రామాయణాన్ని పాడారు. మహాత్మానౌ మహాభాగౌ సర్వలక్షణ సంలక్షితౌ తౌ కదాచిత్ సమేతానాం ఋషీణాం భావితాత్మనాం ఆసీనానాం సమీపస్థౌ ఇదం కావ్యమగాయతాం. ఒక సందర్భంలో అందరూ కూడి ఉన్నటువంటి సభలో వీళ్ళు ఈ రామాయణాన్ని గానం చేశారు. తచ్రుత్వా మునయ సర్వే బాష్ప పర్యాకులేక్షణ. వాళ్ళ ఆ మునులందరి మనస్సుల్లో రామాయణం ఉంది. ఇప్పుడు ఎదురుకుండా లవకుశులు వచ్చి ఆ రామాయణాన్ని పాడి వినిపిస్తున్నారు, చదివి చెప్తున్నారు. వాళ్ళకి కళ్ళమట ఆనందంతో సంతోషాశ్రువులు, హర్షబాష్పాలు వచ్చేసినాయి. బాష్ప పర్యాకులే క్షణ సాధు సాధ్వితి తావూచు. అబ్బా ఎంత బాగుంది, ఎంత బాగుంది, బాగుంది బాగుందని వాళ్ళు ఊచు పరం విస్మయమాగతాః తే ప్రీత మనస సర్వే మునయో ధర్మవత్సలాః. వాళ్ళకి ధర్మం అంటే ఇష్టం. ఆ మునులందరూ పరమప్రీత మనస, మిక్కిలి సంతోషించినటువంటి మనస్సు కలవాళ్ళై ప్రశంసు ప్రశస్తవ్యౌ గాయమానౌ కుశీలవౌ. ఆ రామాయణాన్ని పాడుతూ ఉన్నటువంటి కుశలవుల్ని ప్రశంసు అద్భుతమైన ప్రశంసలతో ముంచెత్తేశారు. అహో గీతస్య మాధుర్యం, బా ఏమి ఏమి సంగీతం అండి, ఏమి కంఠం అండి, ఏమి స్వరం అండి, ఏమి పాట అండి అని ఆ పాటని మాధుర్యం శ్లోకానాంతు విశేషత. ఈ మాధుర్యం ఈ సంగీతంలోనే ఉందా, ఆ శ్లోకాల్లో ఉందా? శ్లోకాల్లో విశేషంగా ఉంది, అది వీళ్ళ కంఠస్వరంలో ఇంకా విశేషంగా ప్రస్ఫుటమవుతుంది. అది ఉంది, ఇది రెండు ఉన్నాయి, రెండు సమాన పాళల్లో ఉన్నాయి. ఏది తగ్గినా అక్కడ రసభంగం అవుతుంది. చిర నిర్వృత్తమప్యేతత్ ప్రత్యక్షమివ దర్శితం. ఎప్పుడో జరిగింది రామాయణం అంటారు, కానీ ఇప్పుడు మా కళ్ళ ఎదురుకుండా ప్రత్యక్షంగా చూపిస్తున్నావయ్యా నువ్వు, మీరు చూపిస్తున్నారయ్యా అని. అంటే రామాయణం అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఎప్పుడూ నియమబద్ధంగా ఒక రోజులో కొంత భాగం సమయం పెట్టుకొని రామాయణాన్ని చదువుకున్నా, లేదా రామాయణం ఎవరైనా చదివి చెప్తుంటే వింటూ ఉన్నా ఇది మహాపుణ్యప్రదము. పుణ్యం అంటే అది ఆ పుణ్యప్రదం అనే అర్థాన్ని అక్కడితో సరిపెట్టేసుకుని అదైన తర్వాత పుస్తకం మూసేసి మన దారిని మనం వెళ్ళటం కాదు. ఇక్కడ పుణ్యప్రదం అంటే అర్థం ఏమిటి అంటే నీ మనస్సుకి కావలసినటువంటి ఆ అనవసరమైనటువంటి ఆలోచనల్ని రానియకుండా, అనవసరమైన కార్యకలాపాల్లో మళ్ళీ మళ్ళీ ప్రవర్తింపనీయకుండా మనస్సుని కేవలం మోక్ష ఇచ్చతో, ఆత్మజ్ఞానాన్వేషణ దృష్టితో మనస్సుని నింపటమే రామాయణం మనకి చేసే మహోపకారం. మనం రామాయణ గానం ద్వారా ఆ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా వినాలి. ఇది రామాయణం వినవలసిన పద్ధతి, రామాయణం చెప్పుకోవలసినటువంటి పద్ధతి కూడా. చిర నిర్వృత్తమప్యేతత్ ప్రత్యక్షమివ దర్శితం ప్రవిశ్యతావుభౌ సుష్ఠుభావం సమ్యగగాయతాం. చక్కగా పాడారు వాళ్ళు. సహితౌ మధురం రక్తం రసంపన్నం స్వరసంపదాం. అది రాగయుక్తంగా ఉంది, స్వర సంపదతో ఉంది, ఆ దాన్ని పాడారు వాళ్ళు. ఏవం ప్రశస్యమానౌ తౌ తపశ్లాఘ్యైర్మహాత్మభిః సంరక్త తరమత్యర్థం మధురంతావగాయతాం. వాళ్ళు ప్రశంసిస్తున్న కొద్దీ వీళ్ళు మధురాతి మధురంగా అగాయతాం పాడారు. ప్రీత, అది వాళ్ళ పాట విని వీళ్ళు అసలు ఏం ఆనందంతో ఉబ్బితబ్బిబ్బైపోయి ప్రీత కశ్చిన్ మునిస్తాభ్యాం సంస్థిత కలశం దదౌ. ఒక మునిగారు గబగబా ముందుకొచ్చి తన కలశాన్ని వాళ్ళకి బహుమానంగా ఇచ్చేశాడు. అందరూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ కుశలవులకి మునులు ఏం బహుమానం ఇస్తారు, ఇవేగా ఏమున్నాయి. ప్రసన్నో వల్కలం కశ్చిత్ దదౌ, ఆ నారబట్ట ఇచ్చేశాడు ఒక ఆయన. తాభ్యాం మహాయశా అన్య కృష్ణాజనం ప్రాదాతు, ఆ లేడి చర్మాన్ని ఒక ఆయన ఇచ్చాడు. మౌంజీ మన్యో, అది నడువు కట్టుకునే దెబ్బతాడు ఒకటి ఇచ్చేశాడు. కశ్చిత్ కమండలం ప్రాదాతు యజ్ఞసూత్రం తథా పరః ఔదుంబరీం ఋషిమన్యో, ఆ మేడి దాంతో చేసిన నారతో చేసిన ఆ కూర్చునే చాపను ఒక ఆయన ఇచ్చాడు. యజ్ఞోపవీతం ఒక ఆయన ఇచ్చాడు. కమండలం ఒక ఆయన ఇచ్చాడు. జపమాల దధాపరహ జపం చేసుకునే మాలను ఒక ఆయన ఇచ్చేశాడు. బృసీ మన్యతు ఆ కూర్చునే సదర చాపను ఇంకో ఆయన ఇచ్చాడు. ప్రాదాత్ కౌపీనం అపరో ముని, ఆయనకి ఇష్టమైంది అది, ఆయన కౌపీనం ఇచ్చేశాడు. తాభ్యాం దదౌ తదా హృష్ట కుఠారమపరో ముని, ఒక ఆయన గొడ్డలు ఇచ్చాడు. గొడ్డలు ఎందుకయ్యా అంటే ఆ దర్భలు అవి కొట్టి తెచ్చుకో, ఇవి సమిధులు అవి కొట్టి తెచ్చుకోవటానికి. కాషాయం అపరో వస్త్రం చీరమన్యో దదౌ, ఒకడు వస్త్రం ఇచ్చాడు, ఒకడు కాషాయ బట్టలు ఇచ్చాడు. జటాబంధనమన్యస్తు, జటాబంధనం ఇచ్చాడు. అంటే జుట్టు జడలు కట్టే విధానం చేశాడు. కాష్ఠరజ్జుం ముదాన్విత, త్రాడు ఇచ్చాడు. యజ్ఞభాండం ఋషి కశ్చిత్ కాష్టభారం తథా, ఒక ఆయన యజ్ఞభాండం ఇచ్చాడు, ఒక ఆయన కట్టిపుల్లలు ఇచ్చాడు. ఆయుష్యమపరే ప్రాహుగు ముదా తత్ర మహర్షయ, ఇంకొక మరో కొంతమంది ఆయుష్మాన్ భవ, మీరిద్దరు ఆయుష్మంతులు కండి అని వాళ్ళకి ఆశలు. దదుశ్చైవ వరాన్ సర్వే మునయ సత్యవాదిన, వాళ్ళు వరాలు ఇచ్చారంటే వాళ్ళు సత్యవాదులు, వాళ్ళు అన్న మాట అయి తీరుతుంది. ఆశ్చర్యమిదమాఖ్యానం మునినా సంప్రకీర్తితం, ముని చేత కీర్తింపబడినటువంటి రాముని కథ అనే ఈ ఆఖ్యానం ఆశ్చర్యకరం, అత్యద్భుతమైంది. లోకంలో ఇంతవరకు ఇప్పటి వరకు ఏది ఇలాంటిది లేదు, ఇదే మొదటిది. పరం కవీనాం ఆధారం, రాబోయే కథ, రాబోయే మహాకవులందరికీ రామాయణమే ఆధారం. కాళిదాసాదులు రామాయణాన్ని తాగి ఆ బలంతోనే వాళ్ళు కావ్యం చెప్పారు. ఈనాటి కవి సమ్రాటుల వరకు రామాయణ రసమాధుర్యాన్ని పానం చేయని వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళు కవులు కాబట్టి వాళ్ళు ఆ కవిత్వంతో వాళ్ళు దానికి సమాధానం చెప్పారు. సామాన్యులు విని తరించటం అనేటటువంటి ఈ పద్ధతిలో మనలాంటి సామాన్యులు చెప్పుకోవటం, వినటం, ఇది మనకు ఇంతకంటే మించిన శక్తి తాహతులు మనకు లేవు కాబట్టి మనం దీంతో సంతృప్తి పడాలి. పరం కవీనామాధారం సమాప్తం చ యథాక్రమం అభిగీతమిదం గీతం అభిగీతమిదం గీతం సర్వగీతేషు కోవిదౌ. అన్ని గీతాల్లో కంటే ఇది అందమైనటువంటి గీతం, అద్భుతంగా ఉంది. ఆయుష్యం పుష్టిజనకం సర్వశ్రుతి మనోహరం, ఎంతో శృతి మనోహరంగా ఉంది, పుష్టిని కలిగించేది, ఆయువుని కలిగించేది. రామాయణం పారాయణం చేసినా విన్నా చెప్పినా ఆయుష్యం ఆయువుని కలిగిస్తుంది. అంటే ఆ ఆయుష్ కూడా ప్రారబ్ధాన్ని అనుసరించే తప్ప ప్రారబ్ధాన్ని మించి ఎవరు ఏది చేయరు. ప్రశస్యమానౌ సర్వత్ర కదాచిత్ తత్ర గాయకౌ రథ్యాసు రాజమార్గేషు దదర్శ భరతాగ్రజ.
ఒకసారి వీళ్ళ రాజమార్గాల్లో గానం చేస్తుంటే భరతాగ్రజుడు శ్రీరాముడు ఏం చేశాడు? దదర్శ తిలకించెను. స్వవేష్మచానీయ తదా భ్రాతరౌ చ కుశీలవౌ పూజయామాస పూజార్హౌ రామశత్రు నిబర్హణ. వారిని ప్రశంసించాడు. పూజించాడంటే అందరి ప్రశంసలకు పాత్రుడై ప్రజలందరూ మెచ్చుకుంటున్నటువంటి ఆ కుశలవుల్ని తన మందిరానికి తీసుకొచ్చి వాళ్ళని ప్రశంసించి ఆసీన కాంచనే దివ్యే సచ సింహాసనే ప్రభువు, స్వర్ణమయమైనటువంటి సింహాసనం మీద స్వామివారు కూర్చొని ఉపోపవిష్ట సచివై భ్రాతృభిశ్చ పరంతప, చుట్టూ మంత్రులు సోదరులు అందరూ సమదీర్చి కూర్చుని ఉన్నారు. దృష్ట్వా తు రూప సంపన్నౌ తావుభౌ నియతస్తదా ఉవాచ లక్ష్మణం రామ శత్రుఘ్నం భరతం తథా. వాళ్ళతో చెప్తున్నాడు, శ్రూయతామిదమాఖ్యానం, ఈ కథ వినండి. ఆ అనయోర్దేవ వర్చసోహో విచిత్రార్థ పదం సమ్యకు గాయకౌ తావచోదయతు అని మీరంతా వినండి అని వాళ్ళతో చెప్పి ఇంకా ఆ గాయకులిద్దరిని అచోదయతు మీరు పాడండి అని వాళ్ళని ప్రోత్సహించాడు. తౌచాపి మధురం రక్తం స్వంచితాయత నిస్వనం. ఇంకా వాళ్ళు అది ఆ ప్రదర్శన ఇంకా సాక్షాత్తు రామాయణానికి కథానాయకుడైనటువంటి శ్రీరామచంద్రుడే ఎదురుకుండా కూర్చుని ఆయనకు సంబంధించిన అందరూ మొత్తం అంతా సమస్తమైన ప్రజానీకం అందరూ ఆ సభలో కూర్చుని వీళ్ళిద్దరిని పాడండి మీరు అంటే అది ఉత్తమోత్తమమైన సభ. అంటే దీంట్లో నుంచి మనం గ్రహించవలసిన అర్థం ఏమి? ఒక్కటే ఒకటి అతి ముఖ్యమైనది, నీ శరీరంలో ఉన్నటువంటి అనుకూల అననుకూల వర్గ ఇంద్రియ వర్గాన్నంతటినీ కూడా ఒకచోట సమావేశపరచి సర్వాన్ని మర్చిపోయి ఆ రామకథని నువ్వు నీలోనే చదువుకుంటూ ఉంటే అదే ఆ దృశ్యానికి అక్కడ చెప్పినటువంటి ఆ దృశ్యం ఇక్కడ ప్రతిఫలిస్తుంది. ఇది మనం మన యొక్క మనస్సుల్లో ఈ సంవిధానాన్ని ఏర్పాటు చేసుకోవాలి అని ఇందులో సూచన. అంతే తప్ప అక్కడ ఏదో జరిగింది అయిపోయింది అని అనుకుని అంతటితో సరిపెట్టుకోవటం కాదు. ఇది మనం గ్రహించవలసిన రమణీయమైనటువంటి రామాయణ మార్గంలో ఒక మజిలీలో ఉన్న ఇలా నిరంతరం రామాయణ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉండవలసిందే. రమణీయ ఘట్టాల్ని భావన చేసుకోవలసిందే. వాటిల్లో నుంచి గ్రహించవలసినటువంటి రహస్యార్థాల్ని గ్రహించుకొని మనకి ఉపయుక్తంగా చేసుకుని మన ప్రస్థానాన్ని మనం ముందుకి తీసుకువెళ్ళవలసిందే. ఇదే రామాయణం ద్వారా మనం సాధించుకోవలసిన ప్రయోజనం. తౌచాపి మధురం రక్తం స్వంచితాయత నిస్వనం తంత్రీలయవదత్యర్థం విశ్రుతార్థం అగాయతాం. తంత్రీలయ సమన్వయమైనటువంటి విశుద్ధార్థాలతో కూడినటువంటి ఆ రామాయణాన్ని వాళ్ళు గానం చేశారు. హలాదయత్ సర్వగాత్రాణి, అందరి యొక్క శరీరాలు ఆనందంతో ఉబ్బితబ్బిపోతున్నాయి. మనాంసి, శరీరాలే కాదు మనస్సులు, మనస్సు వేరు హృదయం వేరు. మనస్సు ఆలోచనాపరమైంది, హృదయం ఆ బల సంయుక్తమైంది. ఆ మనస్సులు హృదయాలు అన్నీ కూడా శ్రోత్రాశ్రయ సుఖం గేయం, శ్రోత్రాశ్రయ సుఖం, చెవిని ఆశ్రయించినటువంటి సుఖం గలది. సుఖం వచ్చి చెవుల్ని ఆశ్రయించింది ఎప్పుడు? చెవులు వెళ్ళి సుఖాన్ని ఏరి కోరి తెచ్చుకుంటున్నాయి. గేయం తద్బభౌ జనసంసది, ఆ పాట ఆ విధంగా బభౌ అద్భుతంగా ప్రకాశించింది. ఇహ ఇమౌ ముని పార్థివ లక్షణాన్వితౌ కుశీలవౌ చైవ మహాతపస్వినౌ మమాపి తద్భూతికరం ప్రవక్ష్యతే మహానుభావం చరితం నిబోధత. ఇది నాకు చాలా ఆనందంగా ఉంది కాబట్టి నాకు శ్రేయస్కరమైన ఈ మహాచరిత్రాన్ని మీరు వినండి అని ఇందాక సోదరులందరితో కూడా చెప్పాడు. తతస్తు తౌ రామ వచ ప్రచోదితౌ అగాయతాం మార్గ విధాన సంపద. వాళ్ళు అగాయతాం మార్గ విధాన సంపద, శ్రోత్రియమైనటువంటి సర్వలక్షణ సంపన్నమైన శాస్త్ర మర్యాదలకి అనుగుణమైనటువంటి మార్గ విధానంలో వాళ్ళు ఆ గానం చేశారు. సచాపి రామ పరిషద్గత శనైః, పరిషత్తులో ఉన్నటువంటి ఆ సింహాసనం మీద కూర్చున్న శ్రీరామచంద్రుడు తాను ఏం చేశాడు? ఆ సభలోని వారు పరిషత్ గత, తను వెళ్ళిపోయి ఆ పరిషత్తులో ఎక్కడో చోట కూర్చున్నాడు. అది ఎవరూ గమనించలేదు. అంటే ఎందుకు గమనించలేదు అంటే అందరూ ఆ రామకథ గాన రసంలో మునిగిపోయారు. పరిసరాల్లో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియట్లేదు. అది భక్తి అంటే. ఆ భక్తే మనని జ్ఞానం వైపుకి తీసుకుని వెళ్ళి ఆ జ్ఞానం మనకి మోక్షకారకం కావాలి. అది మన చివరి లక్ష్యం. అది తసచాపి రామ పరిషద్గత శనైః బుభూషయా సక్తమనా బభూవ. ఆశ్చర్యం, ఆ ఇతి ఆశ్చర్యం. ఆ శ్రీరామచంద్రుడే ఆ వినడంలో నిమగ్నమైపోయి ఆ సక్తమనా కథాసక్త మనస్కుడు అయిపోయినాడంటే తన కథని తానే విన్నాడు. అలాగే మనం రామకథను విని అది మన కథే అని భావించుకోవాలి. ఇంతకంటే అదృష్టం ఉంటుందా లోకంలో తెలిసిన వాళ్ళకి? ఆసక్త మనా బభూవ ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆది కావ్యే వాల్మీకియే బాలకాండే చతుర్థ సర్గః. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.